హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు మా గార్డెన్ లో ఒక మంచి పూల మొక్కను చూపిస్తానండి. దేవుడికి కూడా వాడుకోవచ్చు. అవి ఏంటంటారు, నందివర్ధనం అనగానే తెల్ల పూలు మనందరికీ తెలిసినవే, కానీ నా దగ్గర pink నందివర్ధనం ఉంది, చూద్దాం రండి. ఇదైతే మనకి మహి సౌజీ gardening vlogs వాళ్ళు మనకి వాళ్ళ గార్డెన్ విజిట్కి వెళ్ళినప్పుడు రిటర్న్ గిఫ్ట్ గా ఇచ్చారు. ఎంత బాగా పోస్తుందండి, ఇదిగో చూసారా, గుత్తులు గుత్తులు పోస్తుంది అనమాట. చెట్టు కూడా నేను పెట్టిన చిన్న కుండీలోనే అయినా కూడా మంచిగా డెవలప్ అవుతుంది, చాలా బాగుంది. చెట్టు నిండా ఇలా పువ్వులు వస్తూనే ఉన్నాయండి. నేనేం చేస్తానంటే చక్కగా నేను అన్ని మొక్కలకి ఇస్తున్నప్పుడు దీనికి పోషకాలు కూడా ఇస్తూనే ఉంటాము మంచిగాను. ఈ విధంగాను ఈ pink నందివర్ధన ఇదో మొక్క ఉందని నాకు అసలు తెలియదు, వాళ్ళ గార్డెన్లో చూసిన తర్వాత తెలిసింది. అది మీకు కూడా తెలియచేయాలని తెలియజేస్తున్నాను. Pink నందివర్ధన చాలా చిన్న చిన్న కుండీల్లో కూడా మంచిగా పూయించుకోవచ్చు. ఇలాంటి మొక్కలు వీడియోలో మీరు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెంచుతున్న ఆకుకూరలు, కూరగాయలు, మెడిసినల్ ప్లాంట్స్, పూల మొక్కలు అన్నీ కూడా నేను రోజుకి వీడియో చేసి పెడుతూ ఉంటాను. మీరు చక్కగా చూసేయచ్చు. ఓకే అండి, చక్కగా please subscribe my channel. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.